ఎవరైతే పేద స్థితిలో ఉన్నారో, ఎవరైతే దీన స్థితిలో ఉన్నారో, ఎవరైతే దరిద్రతలో ఉన్నారో, ఎవరైతే ఒక్క పూటకు కూడా గతి లేని వారు ఉన్నారో వారికి ఒక భరోసా. వారికి ప్రభు చెప్తున్న కొండ మీద ప్రసంగం ఇది. ఏమంటున్నాడు? ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు తృప్తిపరచబడతారు, ఇప్పుడు ఏడుస్తున్న మీరు ఒక రోజున ఓదార్చబడతారు, చక్కగా నవ్వును కలిగిస్తాను అని దేవుడు ఒక అద్భుతమైన అభయాన్ని ఇస్తున్నాడు. వినండి, వినండి, తలపైకెత్తండి. చాలామంది చనిపోతున్నారు కరువు దాడికి, కరువు దాడికి, ఆకలి, ఆకలి బాధ, ఆకలి బాధ. ఎలాంటి కరువు అంటే ప్రాణాలు తీసేంత కరువు, ప్రాణాలు తీసేంత కరువు. వినండి, ఈ కరువు బారాన పడిన వారిని ఒకసారి చూద్దామని దక్షిణ ఆఫ్రికా నుంచి ఒక వ్యక్తి ఆ సూడిన్ అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఫోటోగ్రాఫర్ అతను. అక్కడికి వెళ్ళి ఆ కరువు ప్రాంతంలో ఒక ఫోటో తీశాడు. ఏమి ఫోటో తీశాడంటే, ఒక చిన్న పాప, బక్క చిక్కిపోయిన పాప, ఎమికలన్నీ కనిపిస్తున్నాయి. ఎక్కడ దొరికిందో తెలియదు, ఆహారం దొరికింది ఆ పాపకు. ఆహారం దొరికినప్పుడు ఆ పాప తిందాము అని చెప్పి నోటి దాకా వెళ్ళిపోయేలోపు వెనక ఒక రాబందు ఈ అమ్మాయి మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. రాబందు అంటే తెలుసా మీకు? రాబందు అంటే తెలుసమ్మా మీకు? ఒక పెద్ద గరుడ పక్షి, దాన్ని రాబందు అంటారు. ఇప్పుడు ఎప్పుడైనా చూశారా మీరు, నీళ్ళల్లో చేపలు తిరుగుతూ ఉంటే పైన వెళ్తూ వెళ్తూనే వెళ్తూ వెళ్తూనే వెళ్తూనే ఒక చేపను ఎత్తుకొని వెళ్ళిపోద్ది. అది ఒక రాబందు ఆ పాపను దాడి చేయటానికి వెనక భాగంలో సిద్ధంగా ఉండటం చూసిన పాప, అయ్యో ఈ ఆహారాన్ని ఎత్తు ఎక్కడ ఎత్తుకొని వెళ్ళిపోయిద్దని ఆహారాన్ని ఇలా గుండెల మీద పెట్టుకొని ఇలాగ కూర్చుంది. చాలా బక్క చిక్కిన పోయిన చిన్న పిల్ల, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాప. ఫోటో రాత్రి యూట్యూబ్లో చూసింది. బక్క చిక్కిపోయింది. వెనక రాబందు ఉంది, ముందు ఈ చిన్న పాప ఈ ఆహారం తింటే బతుకుతాను ఈ పూట అనుకుంటున్నాడు పాప. వారం పది రోజులుగా తిండి లేని పాప ఆహారాన్ని దాచిపెట్టుకుంటే ఆ ఫోటో తీశాడు. అతని పేరు కెనడా అనే ఒక అతని పేరు కెనడా, అదే నా పేరు, ఇది రాసి పెట్టాను ఇక్కడ, క్షమించాలి, కెవిన్, కెవిన్ కెవిన్ అనే పేరు అతని పేరు. ఒక ఫోటో తీసి వెనక రాబందు, ముందు ఈ పాప ఇలా మోకాళ్ళ మీద పడి గుండెలకు అట్టి పెట్టుకున్న ఆహారం ఫోటో తీశాడు.
ఆ ఫోటో తర్వాత రోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చేసింది. ఆ దేశంలో అన్ని వార్తాపత్రికలు వచ్చేసి చాలా అద్భుతమైనటువంటి ఫోటో. వెనక రాబందుంది, ఆహారం ఎక్కడ తింటుందో అని గుండెలకు అత్తుకొని దాచుకున్నటువంటి బక్క చిక్కినటువంటి కరువులో ఉన్న ఒక పాప ఉంది. ఆ ఫోటో బాగా పాపులర్ అయిపోయింది, బాగా ఫేమస్ అయిపోయింది. ఇతనికి ఇతనికి మంచి పేరు వచ్చింది ఆ ఫోటో తీశాక. అంతేకాదు సన్మానాలు చప్పట్లు కూడా ఇతనికి దక్కాయి. అందరికీ తెలిసిపోయాడు ఫలాని వ్యక్తి ఎలా తీశాడు ఈ ఫోటో అసలు అని. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన సంఘటన, ఇప్పుడు ఇది కాదు ఇది. ఎంత పాపులారిటీ అయిపోయిందో, ఎంతోమంది ఉత్తరాలు పంపిస్తున్నారు, ఎంతోమంది లెటర్లు పంపిస్తున్నారు ఆ రోజుల్లో. అయితే కొన్ని రోజుల తర్వాత ఒక ఫోన్ కాల్ వచ్చింది ఆ కుర్రవాడికి, ఫోటోగ్రాఫర్కి. ఏం పేరు? కెవిన్. కెవిన్ ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాలు, బ్రదర్ ఆ రోజు ఒక ఫోటో తీశారే, అక్కడ వెనక ఒక రాబందు, ముందు ఒక పాప ఆహారం పట్టుకొని ఆహారం దాచుకుంటుందే, వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ పాప ఎలా ఉంది అని. ఇంతకు రాబందు వెనక ఆహారం కోసము ఏచి ఉందనుకుంటున్నారా మీరు? కాదండి. ఆ పాప అనుకుంది ఏమని, అయ్యో దొరక దొరక ఒక రొట్టె ముక్క దొరికింది, ఇది ఎక్కడ ఎత్తుకొని వెళ్ళిపోయిద్దో అని గుండెలకు దాచుకుంది. కానీ అది కాదు విషయం. ఏంటి విషయము? ఈ పాప ఎక్కడ స్పృహ తప్పి ఆకలితో స్పృహ తప్పి పడిపోతుందో పీక్కొని తిందామని రాబందు వెనక కాచుకొనుంది. ఇది అక్కడ సంఘటన. అందుకే ఆ ఫోటో అంత పాపులారిటీ అయిపోయింది. అందుకే వార్తాపత్రికల్లో అన్నిట్లో వచ్చింది. ఈ పిల్ల ఎక్కడ ఊపిరిపోతుందో పీక్కొని తిందాం, ఎక్కడ ఆకలితో ఉన్న ఈ పిల్ల చచ్చిపోతే లాక్కొని తిందామని ఆ ఆ రాబందు వెనక ఉన్న ఫోటో చూసిన వాళ్ళు అంత పాపులారిటీ అయిన తర్వాత ఒక అతను ఆఖరిలో ఫోన్ చేసి, బ్రదర్ ఆ పాప ఎలా ఉంది అని అంటే ఈ అబ్బాయి అంటాడు, ఆ ఫోటో తీసినాక బ్రదర్ నేను చాలా బిజీ అయిపోయాను, మరలా చోటుకు నేను వెళ్ళలేదు, ఇంక నాకేమీ తెలియదు అన్నాడు. వినండి, ఇక నాకేమీ తెలియదు అన్నాడు. వెంటనే అవతల ఉన్న ఫోన్ కాల్ మాట్లాడుతున్న అతను అన్నాడు, అయితే అక్కడ ఉంది రెండు రాబందులు అన్నాడు. ఎన్ని? రెండు రాబందులు. అదెలా? ఒకటేగా నేను ఫోటో తీసింది, ఒకటేమో నువ్వు ఫోటో తీసిన వెనక భాగంలో ఉన్న రాబందు, మరొకటి కెమెరా పట్టుకొని వేచి చూస్తున్న రాబందు. కళ్ళు తిరిగిపోయాయి, మైండ్ పోయింది, హృదయము చెలించిపోయింది ఆ మాటకు. అది ఒక్కరోజు అతన్ని పీడించలేదు ఆ మాట, తెలుసా మీకు?
అర్థమేమిటి? అవతల ఫోన్ కాల్ మాట్లాడిన వ్యక్తి అన్నాడు, రెండు రాబందులు ఉన్నాయి అంటే అర్థం ఏంటి? ఒక రాబందు ఆ చిన్న పాపను పీక్కొని తినడానికి రెడీగా ఉంటే అక్కడ కెమెరా పట్టుకొని నువ్వే చూస్తున్నావు కానీ ఆ పాపను కాపాడాలన్న ఆలోచన రాలేదు. అది దాని అర్థం. మానవత్వం ఏమైంది నీకు అన్నట్టు మాట్లాడాడు. ఈ మాటలు ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన ఈ సంఘటన మూడు సంవత్సరాలు అతన్ని వేధిస్తూనే ఉంది. రాత్రి నిద్ర లేకుండా చేసింది, కడుపుకు తిండి తినకుండా చేసింది. అయ్యో నేను ఎంత పని చేశానో, ఆ రోజు ఆ పాపను అక్కడ ఎందుకు వదిలిపెట్టి వచ్చాను, ఫోటో మాత్రమే తీసి వచ్చాను అని చెప్పి అతను పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. మానవత్వం, మానవత్వం. ఈ రోజున మీరు ఎన్ని వీడియోలు చూస్తుంటారో, యూట్యూబ్లో ఎన్ని చూస్తుంటారండి? వీడియో తీసుకుంటాడు కానీ అవతల వాడు యాక్సిడెంట్ అయిందే, బండి లేపుదామే, కాలు ఇరిగి, ఇది కాదు, ఇది కాదు, అది తీసుకొని వాని ఛానల్లో పెట్టుకొని లైకులు చూసుకోవాలి. ఇది అంటే మానవత్వం ఏమైపోయిందంటే మంట కలిసిపోయింది. ఎదుటివాడు ఏమైపోయినా పర్వాలేదు అనే దాని మీద ఈరోజు మనిషి బతుకుతున్నాడు. ఇది మనకు మంచిది కాదని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. విలాప వాక్యంలో ఒక మాట ఉంటుంది.